Mass Tv News కి స్వాగతం. రొద్దం మండలం నల్లూరు కల్లకుంట మధ్య ఉన్న పెన్నానది బ్రిడ్జ్ శాంక్షన్ రెండు కోట్ల ఎనభై లక్షల నిధులు మంజూరు చేసి భూమి పూజ చేయడానికి వచ్చిన రాష్ట్ర బీసీ సంక్షేమ జౌళి శాఖ మంత్రి సవిత.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం నల్లూరు గ్రామం నుండి కల్లకుంట గ్రామాల మధ్య పెన్నా నది పైన బ్రిడ్జ్ శాంక్షన్ రెండు కోట్ల ఎనభై లక్షలు మంజూరైంది. నిర్మాణం భూమి పూజ కార్యక్రమానికి విచ్చేచున్న రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మకి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రొద్దం ఎస్ఐ నాగేంద్ర విధులు నిర్వహించారు.
మరి మా కార్యకర్తలకు, మరి నల్లూరు కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మనం ఎన్నికల్లో ఎన్నికల్లో ఊరంతా ఒకటే అడిగారు, మాకు బ్రిడ్జ్ కావాలి, కొన్ని ఏండ్లుగా మా కల ఇది, మీ నాన్నగారు ఉన్నప్పుడేమో మాకు కరెంట్ ఇచ్చారు, కొన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మీరు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయకపోయినా పర్వాలేదు కానీ మేము ఓటేసి మీకు మెజార్టీ తెప్పిస్తాం, మీరు మాత్రం మాకు బ్రిడ్జ్ వేయాలా, మా ఊర్లో రోడ్లు వేయాలని అడిగారు. మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రం గత ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పులు కట్టుకుంటూ, ఒక పక్క సంక్షేమ పథకాలు చేసుకుంటూ, ఒక పక్క అభివృద్ధి పనులు చేసుకుంటూ, ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తూ, అంటే ఉపాధి సంపద సృష్టించగలిగిన విజనరీ లీడర్ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి మన పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయం మీకు తెలుసు. ఏ ఊరికి పోయినా సీసీ రోడ్లు, ఏ ఊరికి పోయినా బీటీ రోడ్లు, డ్రైనేజీలు, ఒక పక్క పొలం పిలిచిందని ఒక పక్క అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు వచ్చి రైతన్నుల దగ్గరకు వచ్చి ఏ పంట పెట్టాలి, ఏం చేయాలనేది ఒకటి, ఒక పక్క అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి పరిశ్రమలు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో పరిశ్రమలన్నీ వాళ్ళ జే ట్యాక్స్ కట్టలేక తరలిపోయాయి అన్న విషయం కూడా మీకు తెలుసు. మరి మన నియోజకవర్గంలో, మన పెనుగొండ నియోజకవర్గంలో మరి రొద్దం మండలం, రొద్దం మండలానికి ఇప్పటికి మనం పదకొండున్నర పదకొండున్నర కోటి రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేశాం. మరి నల్లూరికి ఒక బ్రిడ్జికే రెండు కోట్ల ఎనభై, మళ్ళా పొద్దున డిఈ ఫోన్ చేసినారు, మేడం ఇంకొక యాభై లక్షలు అయితే పూర్తి అయిపోతుంది మేడం, ఏమన్నా ఏం చేయాలి మేడం అంటే ఏదో ఒకటి చేసి పూర్తి చేద్దామని చెప్పాం. రెండు ఎనభైతో మరి ప్లస్ ఒక యాభై, మూడు ఇరవై. మరి మొన్నటి రోజు వేసిన రోడ్డు మీకు తెలుసు, అంటే సుమారుగా సీసీ రోడ్లు అన్నీ కలిపితే మీకే నాలుగున్నర కోటి అయింది. ఇప్పుడు మేము అక్కడ లీడర్లు అందరితో కూర్చుంటే ఏం సైతమ్మా మెజార్టీ వాళ్ళు ఇచ్చిందికే పంచాయతీలు బాగా మెజార్టీ వచ్చిన దానికేమో ఎక్కువ వర్కులు ఇస్తానని చెప్పినా, ఇప్పుడేమో తక్కువ ఉన్న మెజార్టీకి ఏమో ఎక్కువ వర్కులు ఇస్తున్నాం అంటే లేదు, నల్లూరులో ప్రామిస్ చేశాను, ఖచ్చితంగా మనం చేద్దాం. ఏదైతే ఏదైతే ఎమర్జెన్సీ ఉందో ఆ వర్కులు చేసుకుంటూ మిగతా నాలుగు పంచాయతీలకి, రొద్దం నాలుగు పంచాయతీలకి మనం చెయ్యాలి. ఇంకా అక్కడ పనులు పెట్టలేదు. నెక్స్ట్ ఇంకా నాలుగేళ్ళు మనకు టైం ఉంది, ఖచ్చితంగా అన్ని పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి మనం కూడా ఇప్పుడు చర్చించాలి. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారిగా మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు ఇచ్చారు. అంటే ఒక్కొక్కరి సంవత్సరానికి నెలకు వెయ్యి రూపాయలు లెక్కేసుకుంటే పన్నెండు వేల రూపాయలు మనం అందజేస్తున్నాం. మూడు వేలున్న వికలాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తున్నాం. ఐదు వేలున్న హండ్రెడ్ పర్సెంట్ పెట్టేది పదహైదు వేలు ఇస్తున్నాం. దీపం టూ సిలిండర్లు ఇస్తున్నాం. ఇక్కడ లోకల్ లీడర్లు అంతా కూర్చొని చర్చించాలి. మనం ఈరోజు అభివృద్ధి రాష్ట్రంలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీరు చర్చించాలి. మరి అంతేకాకుండా మరి దగ్గరలోనే మీరు అందరూ ఆశిస్తున్నట్లుగానే తల్లి వందనం కూడా మనము మే నెలలో స్కూల్ ఓపెన్ అయిపోతేనే ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మనము ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇప్పిస్తున్నాం. ఏ మా పిల్లలకైనా మరి అన్నదాతలు ఒక పక్క ఆలోచిస్తూ అంటారు, అన్నదాతలు చెప్పారు కదా, అన్నదాత సుఖీభవ కూడా మనం దగ్గరలో వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉచిత బస్సు కూడా దగ్గరలో మనం ఇస్తున్నాం. మరి అతి తక్కువ కాలంలోనే మన మన పరి మన మరి అతి తక్కువ కాలంలోనే రొద్దం మండలంలో పదకొండున్నర కోట్ల రూపాయలతో వర్కులు చేస్తున్నాం. అదేవిధంగా డిఆర్ కొట్టాలు కూడా చాలా ఏళ్లుగా కళ వాళ్ళకు కూడా, మరి నల్లూరు వాళ్ళ కళను డిఆర్ డిఆర్ కొట్టాల వాళ్ళ కళ నిజంగా చాలా ఏండ్ల నుంచి ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో యంగ్స్టర్స్ అంతా వచ్చారు, అక్క మాకు ఊర్లోకి పోవడానికి లేదు, డ్యామ్ తెగిపోయి మాకు ఇబ్బంది పడుతున్నామంటే ఆ రోజు మాట చెప్పాం, ఖచ్చితంగా నల్లూరు బ్రిడ్జ్ పూర్తి చేపిస్తాం. బస్సు కూడా రెండు సార్లు బస్సు ప్రాబ్లం కూడా ఉంది, అది కూడా రోడ్డు అది అయిపోతేనే ఆ పని కూడా క్లియర్ చేపిస్తాం. మరి కొత్త పెన్షన్లు ఇస్తాం, కొత్త ఇండ్లు కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి రొద్ద మండలం ఉన్న ఎంజేపీ స్కూల్, మన బడుగు బడిగిన వర్గాల బిడ్డలు చదువుకునే స్కూల్కి కూడా పదిహేడున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి వర్కులు కూడా మొదలైనాయి. మరి అడిషనల్గా అంటే గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి బాగాలేదు రొద్దంలో, అందుకు కూడా అడిషనల్గా ఒక బిల్డింగ్ కూడా శాంక్షన్ చేశాం. యాభై యాభై లక్షల రూపాయలతో పనులు కూడా మొదలైనాయి. గోకులం షెడ్లు కూడా నలభై నాలుగు ఇచ్చాం. జలజీవన్ మిషన్ కింద గతంలో ఒక బోర్ ఇక్కడ వేసాం, రేపటి రోజు మళ్ళీ ఒక బోర్ కూడా వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి పశువుల తొట్టిలు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకే కాదు పశువులు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఒక పక్క గోకులం చెట్టు, ఒక పక్క పశువులు తాగడానికి నీళ్లు కూడా, నీళ్లు తాగడానికి కూడా తొట్టిలు కూడా రెడీ చేస్తున్నాం. దగ్గరలో అవి కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నాం.